ఈరోజు జరిగిన సంఘటనలో ఉండవల్లి శ్రీదేవి గారిని అసభ్యకరంగా మాట్లాడిన ఆయన పేరేం పేరు రామకృష్ణ గారిని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఆదేశాల మేరకు అతను అరెస్ట్ చేయాలని అలాగే మాదిగ దండోరా తరపున మేమందరం తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం హెడ్ క్వార్టర్ గా ఈరోజు డాక్టర్ శ్రీమతి ఉండవల్లి శ్రీదేవి గారిపై ఎస్ రామకృష్ణ మాజీ జడ్జి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అవమానకరంగా మాట్లాడినటువంటి వ్యక్తిపై చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకుని అతన్ని ఆ చట్టం వర్తించే విధంగా ఆ సెక్షన్ల ప్రకారం జైలుకు పంపించాలని చెప్పేసి ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, ఎంఆర్పిఎస్, బీజేపీ నాయకులంతా కూడా ఎస్పీ గారిని కలవడం జరిగింది. అలాగే డిఎస్పీ గారికి, సిఐ గారికి వినతి పత్రం కాకుండా ఈ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు Eethakota Nagaraju, Eethakota Satyanarayana charitable trust foundation, K Pedapudi, Ambajipeta మండలం. ఈ రోజు మా మాదిగ ముద్దుబిడ్డ శ్రీ ఉండవల్లి శ్రీదేవి గారికి అనుచిత వ్యాఖ్యలు మరియు అలాగే వల్గర్గా మాట్లాడినటువంటి ఆర్ రామకృష్ణ రిటైర్డ్ జడ్జ్ ఆయన్ని తక్షణమే అరెస్ట్ చేసి తగిన కఠిన చర్యలు చెయ్యాలని చెప్పేసి వెంటనే అరెస్ట్ చేసి తొందరగా మాకు తగిన న్యాయం జరపాలని చెప్పేసి మా కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.